ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే గీతలో ప్రధానమైనటువంటి విశేషం ఏంటి అంటే గీతాబోధన గ్రహించాలి అనేటువంటి గీతను నేను బోధిస్తాను అని ఇతరులని బలవంతంగా ఒత్తిడి చేత వారికి గీత ఎందలి ధర్మబోధ అంతా కూడా వినాలి అనేటువంటి బలాత్కారము ఒత్తిడి చేయకుండా ఉండాలి. ఏ విధంగా అంటే గీతలో ధర్మబోధ అంతా కూడా పూర్తి అయిపోయిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి చేత ఏమి చెప్పాడు, అర్జునుడితో ఏమి చెప్పాడు అంటే, నేను చెప్పినటువంటి ఈ గీతాశాస్త్రం అంతా కూడా నీవు మరొకసారి ఆలోచన చేసుకో, ఆ తర్వాత నీకు ఎలా ఇష్టమైతే అలాగా అనుసరించు అని పలకడమే కదా ఇందుకు గుర్తు. అయితే చెప్పవలసినటువంటి ధర్మ సూక్ష్మాలన్నీ కూడా నేను నీకు చెప్పాను, దాని ద్వారా నీకే తెలిసిపోతుంది ఏమని, ఇది గొయ్యి, ఇది మెరకని, ఇది అమృతము, ఇది విషము అని, ఇది మంచిది, ఇది చెడు, ఇది శ్రేయము, ఇది ప్రేయము, ఇది బంధము, ఇది మోక్షము, ఇది పుణ్యము, ఇది పాపము అనేటువంటివి ప్రతిదీ కూడా స్పష్టంగా తెలియజెప్పి నిరూపించి మరీ చూపించాను. ఇక నీకు ఏది ఇష్టమో దానిని సంపాదించుకో అని భగవానుడు కరుణతో తెలియజేశారు కదా. అంటే మహానుభావులైనటువంటి వారు ఇతరులకు ధర్మాలను తెలియజేసినప్పుడు బోధిస్తారే కానీ జ్ఞానాన్ని, కర్తృత్వాన్ని ఎప్పుడూ కూడా వహించి ఈ ప్రకారంగానే అనుసరించు, ఈ నియమాలను ఉల్లంఘించవద్దు అని ఎప్పుడూ కూడా అక్కడ కర్తృత్వాన్ని వహించరు. అదే తెలివి కలిగినటువంటి శిష్యులైతే ఏం చేస్తారు, గురువు యొక్క అంతరంగం గుర్తెరుగుతారు. గురువు గారు ఏ విధమైనటువంటి విషయంతో తెలియజేస్తూ ఉన్నారు అనే గురువు యొక్క ఇంగితాన్ని అంతర్గతమైనటువంటి మనసును గ్రహించినటువంటి వారే వారు బోధించేటువంటి ధర్మాన్ని హృదయపూర్వకంగా స్వీకరిస్తారే కానీ దానిని వదిలిపెట్టరు. అర్జునుడు కూడా అలాగే చేశాడు. ఫలితంగా అతనికి ఏమైంది, వెంటనే అతనిలో అజ్ఞానం అంతా క్షణంలో మాయమైపోయింది. ఇంకా గీత ఎందలి భావాలు అన్నిట్లో కూడా మనం క్రోడీకరించి సంక్షేపంగా తెలియజేయాలి అంటే ముఖ్యంగా 4 వాక్యాలు ఇక్కడ చెప్పుకుందాం. అవేంటి అంటే ప్రతి జీవి కూడా ఆత్మస్వరూపమే కానీ దేహస్వరూపం కాదు. ఎటువంటి ఆత్మస్వరూపం అంటే ఘనీభవించినటువంటి ఆత్మస్వరూపమే, కానీ చిత్తశుద్ధి లేని కారణము చేత మనుజునికి అటువంటి అపరోక్షమైనటువంటి జ్ఞానం కలగడం లేదు. కాబట్టి చిత్తశుద్ధి కోసం కోరిక లేనటువంటి కర్మను ఆచరించడం అనేది ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవలసి ఉన్నది. దానినే అలా చేయలేకపోతే, ఏది కోరికను వదిలివేసి క్రియను చేయలేకపోతే ఈశ్వరార్పణ బుద్ధితోటి తన యొక్క చేసేటువంటి కర్మను మొత్తం ఈశ్వరుని పరంగా చేసి కర్తృత్వరహితంగా కోరిక లేకుండా కర్మలను కనుక ఆచరిస్తూ వచ్చినట్లయితే కొద్ది సమయంలోనే చిత్తము మాలిన్యరహితాన్నే పొందుతుంది. అటువంటి నిర్మలత్వాన్ని పొందినప్పుడు మలిన ఎలాగంటే ఇప్పుడు మురికి లేనటువంటి అద్దమునందు సూర్యుని యొక్క ప్రతిబింబం చక్కగా కనబడుతుంది కదా, అలాగే మురికి లేనటువంటి శుభ్రమైనటువంటి వస్త్రమునందు మనం ఏదైనా దానికి వేరే రంగు వేయాలి అన్నప్పుడు ఆ శుభ్రమైనటువంటి వస్త్రమునందైతే రంగు చక్కగా అంటుకుంటుంది. అదే మురికి ఉంటే రంగు ఆ దారపు పోగుల లోపలికి లోపలికి అలా వెళ్ళదు. ఎందుకు అంటే మురికి ఆపివేస్తుంది, కొద్దిగా అంటి అంటనట్లుగా అంటుతుంది. అంటే మురికి లేని వస్త్రానికి ఏ విధంగా రంగు బాగా అంటుకుంటుందో అలాగే మాలిన్యరహితమైనటువంటి చిత్తమునందు కూడా ఆత్మజ్ఞానము అనేటువంటిది లెస్సగా అనుభూతి అవుతుంది. కాబట్టే గీత యందు హృదయ నిర్మలత్వానికి గీతలో ఏమి చెప్తూ ఉన్నారు అంటే హృదయం ఎలా ఉండాలి? కలంకరహితంగా ఉండాలి, దోషరహితంగా ఉండాలి. ఆ మాలిన్యరహితంగా ఉన్నటువంటి హృదయానికి చిత్తశుద్ధికి కావలసినటువంటి సాధనోపాయాలు అనేవి లెక్కలేనన్ని చెప్పబడి ఉన్నవి. ఇంకా కూడా మాయాంతర్గతుడగు మాయకు అంతర్గతుడైనటువంటి జీవుడు స్వయంగా మాయను దాటగలగటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటి విషయం, బహుదుస్తరం. కాబట్టి మాయకు అతీతుడైనటువంటి పరమేశ్వరుని యొక్క అండదండలను మనం ఆశ్రయించవలసి ఉంటుంది. ఎవడైతే మాయను దాటాలి అనుకుంటాడో వానంతటికి వాడు ఆ మాయను దాటడం అనేటువంటిది బహు కష్టం. కాబట్టి మాయకు అతీతుడైనటువంటి పరమేశ్వరుని యొక్క అండదండలను మనం ఆశ్రయించినప్పుడు ఆ యొక్క ఎవడు ఆశ్రయిస్తాడో ఆ జీవుడు మాత్రమే దాటివేస్తాడు మాయను. కాబట్టి దానికి అక్కడ ఆశ్రయించాలి, మాయాతీతుడైన పరమాత్మను ఆశ్రయించాలి మాయకు లోబడినటువంటి జీవుడు అంటే వానికి భక్తి చాలా అవసరమై ఉంటుంది.
నిర్మలమైనటువంటి భక్తితో కూడుకొని ఉండాలి. అంతేకాదు, భగవానుని యొక్క నామ సంకీర్తనము, జపము, పూజ, ప్రార్థన మొదలైనవన్నీ కూడా చేస్తూ ఉండాలి అని చెబుతూ, అందుకే మనకి రాజగుహ్య రాజ యోగంలో ఏ విధంగా 9వ అధ్యాయంలో ఏ భజంతి తుమాం భక్త్యా మైతే తేషు చాప్యహం 29వ శ్లోకంలో చెప్పబడినట్లుగానే భగవానుడు ఏ విధంగా తెలియజేశాడు అంటే, ఎవరెవరు భక్తితో సర్వేశ్వరుణ్ణి, సర్వానికి కూడా ఈశ్వరుడైన పరమాత్మ తత్వాన్ని ఎవరు ఎవరు ఎంతెంత భక్తితో ఆరాధిస్తూ ఉంటారో వారి వారిని ఆ భక్తి ప్రకారమే భగవంతుడు అనుగ్రహిస్తాడు అని. అటువంటి అనుగ్రహము చేత, ఆ భగవంతుని యొక్క అనుగ్రహము చేత సాధకుని యందు అంటే ఆశ్రయించినటువంటి వాని యందు బుద్ధి యోగము అనేటువంటి అపూర్వమైనటువంటి గతంలో లేనటువంటి వస్తువు ఒకటి వచ్చి చేరుతుంది వాణ్ణి. అది ఏమిటి? ఆ సాధకునిలో కొత్తగా వచ్చి చేరేటువంటి వస్తువేంటి? మరి బుద్ధి యోగము అనేటువంటిది వచ్చి చేరుతుంది. అందుకే మనకేమని చెప్తారు? దదామి బుద్ధి యోగం. అది ఏమిస్తుంది? భగవానుని యొక్క అనుగ్రహము చేత బుద్ధిని ఇస్తుంది. శుద్ధమైనటువంటి బుద్ధి, ఆ శుద్ధమైనటువంటి ఆ సత్య వస్తువుని మాత్రమే అది నిశ్చయిస్తుంది. దానినే కదా ఆత్మజ్ఞానము అని చెప్తారు. అది కలిగినప్పుడు మోక్షము ఇంకా దరిదాపులోనే ఉంటుంది, వాని సామీప్యంలోనే ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మజ్ఞానము అనబడేటువంటి బుద్ధి యోగంతో కూడుకుని ఉంటాడో అటువంటి వానికి మోక్షం ఎక్కడున్నది? వాని సామీప్యంలోనే ఉన్నది. ఈ విధంగా పుణ్యకార్యాచరణము అంటే ఈ యొక్క పుణ్యకార్యాలను ఆచరించడం, ఆ కార్యాలను ఆచరిస్తూ దాని యొక్క స్థితి అనేటువంటిది కొనసాగుతూ ఉండగానే ఆ పుణ్యకార్యాలను ఆచరిస్తూ కూడా నిష్కామ కర్మను చేయటం, కోరిక లేకుండానే కర్మను చేస్తూ ఉండడం, ఆ కర్మను భగవదార్పణ చేస్తూ కర్మము చేయటం, దాని వలన ఏమవుతుంది? అచంచలమైనటువంటి భక్తి కలుగుతుంది. అంటే ఏమాత్రము చపలత్వము కాదు, చంచలత్వము, అటు ఇటు కదలని, ఇతరమైనటువంటి దానిని ఆశ్రయించని, పరమాత్మయందే అధిష్టానమైన పరమాత్మయందే ఆశ్రయించుకొని చంచలత్వము లేనటువంటి అచంచల భక్తి మొదలైనవి క్రమంగా జీవునికి ఏం ఏర్పాటు చేస్తాయి అంటే జ్ఞానము అనేది ఉద్భవిస్తుంది. ఆ జ్ఞానము ఉత్పాదనమందు మిక్కుటంగా సహాయపడుతూ ఉంటాయి. అయితే ఏ విధంగా అంటే ఇంటిలో దీపం వెలిగినా కిటికీలలో గుండా గనక గాలి వీచిందనుకో ఏమవుతుంది? ఇంటిలో దీపం ఆరిపోతుంది. ఇప్పుడంటే ఎలక్ట్రిక్ బల్బులు వచ్చినవి, విద్యుత్ బల్బులు. అప్పుడైతే ఇంతకుముందైతే ఏముండేవి? అది చమురు దీపాలు కానీ, కిరోసిన్ ఆయిల్ దీపాలు కానీ, ఇవి సీసా దీపాలు కానీ, లాంతర్లు కానీ, క్రొవ్వొత్తులు కానీ ఇవి వెలిగించుకునేటువంటి వారు. అవి వెలిగించుకున్నప్పుడు మనం ఇంట్లో దీపం వెలిగించాం. వెలిగించినా కూడా మరి ఇంటికి ఉన్నటువంటి కిటికీలు కనుక తెరిచి ఉన్నట్లయితే ఆ కిటికీల గుండా గాలి వీచిందనుకో మనం వెలిగించినటువంటి దీపం ఆరిపోతుంది. అలాగే మనకి శరీరానికి ఇంద్రియాలు అనేటువంటివి ఉన్నవి కదా. ఈ ఇంద్రియ ద్వారాల గుండా విషయ సంకల్పాలు అనేవి లోపలికి ప్రవేశించినవనుకో, ఎలాగంటే ఇప్పుడు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. ఈ జ్ఞానేంద్రియాలు అంటే చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు, ఇవి జ్ఞానేంద్రియాలు. శ్రోత్రత్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణాలు ఇవి సంస్కృతంలో చెబితాయి. తెలుగులో ఈ జ్ఞానేంద్రియాలు ఏం చేస్తూ ఉన్నాయి? రూపాన్ని గుర్తిస్తాయి, శబ్దాన్ని గుర్తిస్తాయి, రుచిని గ్రహిస్తాయి, వాసనను గ్రహిస్తాయి, స్పర్శ సుఖం కావాలంటుంది. ఈ విధమైనటువంటి విషయ సంకల్పాల ద్వారా ఈ శరీరానికి ఉన్నటువంటి ఇంద్రియాలే కదా ఇవి. ఈ విషయ సంకల్పాలు కనుక అవి లోపలికి అంటే శరీరాంతర్గతంగా ఉన్నటువంటి మనసుకు చేరినవా, ఇంకప్పుడు కష్టపడి వెలిగించుకున్నటువంటి ఆ జ్ఞానదీపం అనేటువంటిది ఆరిపోతుంది. ఎందుకు? ఇంద్రియాల ద్వారా వచ్చినటువంటిది కిటికీ నుండి వచ్చినటువంటి గాలితో సమానం. కిటికీ నుండి వచ్చినటువంటి గాలితోటి ఇంటిలో వెలిగించుకున్న దీపం ఎలా ఆరిపోతుందో అలాగే ఇక్కడ ఇంద్రియాల ద్వారా వచ్చినటువంటి ఏ యొక్క విషయాదులు, కోరికలు అనేటువంటివి, సంకల్పాలు అనేవి లోపలికి ప్రవేశించినట్లయితే మనం కష్టపడి భక్తి, మరి పుణ్యకార్యాచరణం, నిష్కామకర్మం, అచంచలమైన భక్తి మొదలైన వాటితోటి జీవునికి జ్ఞానము అనేటువంటిది ఉద్భవించేటప్పుడు ఇవన్నీ కూడా ఎలా సహాయకారిగా ఉండి అటువంటి జ్ఞానదీపం అనేటువంటిది వెలిగించుకున్నామో ఆ జ్ఞానదీపం అనేటువంటిది ఈ ఇంద్రియాల నుండి వచ్చినటువంటి విషయ సంకల్పాలులోనికి రావడం చేత కష్టపడి వెలిగించుకున్నటువంటి జ్ఞానదీపం అనేటువంటిది ఆరిపోతుంది. కాబట్టి ఏం చేయాలి అంటే ఇంద్రియాలను నిగ్రహించాలి. ఆ ఇంద్రియ నిగ్రహం అంటే శమము, దమము. శమము అంటే అంతరింద్రియ నిగ్రహం. ఏ యొక్క జ్ఞానేంద్రియాలైనా కూడా జడాలి, అవి వాటంతటికవి స్వయం చలనం కలిగినటువంటివి కావు, వాటంతటికవి కదలవు, అవి ఏ క్రియను చేయలేవు. దానికి మనసు కానీ, బుద్ధి కానీ, చిత్తం కానీ, అహంకారము కానీ ఈ అంతరేంద్రియాలు జోడింపబడినప్పుడే ఆ మనసు వచ్చి చెవి యందు ప్రవేశించినప్పుడు మాత్రమే ఈ యొక్క చెవి శబ్దాన్ని గ్రహిస్తుంది.
అలాగే ఈ మానసేంద్రియం యొక్క కలయికతోటినే చర్మం స్పర్శను గుర్తిస్తుంది. లేకపోతే ఎదురుగ్గా ఉన్న రూపాన్ని గుర్తించలేదు, నాలుక మీద వేసిన పదార్థాన్ని రుచిని గ్రహించలేదు, మరి ముక్కుతో ఆఘ్రాణింపబడుతూ ఉన్నటువంటి వాసనను గుర్తెరగలేదు. వీటన్నింటికీ మూలం అంతరేంద్రియాల యొక్క ప్రవేశము. అవి చొచ్చుకుపోయి వీటి యందు ప్రవేశించడం చేతనే ఈ యొక్క ఇంద్రియాలు పనిచేస్తూ ఉన్నవి. అటువంటివి అవన్నీ కూడా శుద్ధ సత్వమైనటువంటి ఎప్పుడైతే మనసు శుద్ధపడి, బుద్ధి శుద్ధపడి, చిత్తము శుద్ధపడి, మరి పరమాత్మ వస్తువే నేను అనేటువంటి అహంకార శుద్ధత్వంతో వానికి జ్ఞానేంద్రియాలు మరి కర్మేంద్రియాలు అనేటువంటివి కూడా ఏవి అంటే నోరు కానీ చేతులు, కాళ్ళు, మరి మలమూత్ర విసర్జక అవయవాలు, ఇటువంటివన్నీ కూడా ఇవి కూడా చలనం కలిగినవా అంటే ఇవి కూడా మానసేంద్రియాల యొక్క ప్రవేశము చేత మాత్రమే చలనాన్ని కలిగి ఉంటాయి. అందుకు కాబట్టి మొట్టమొదట శమము అంటే ఈ యొక్క ఇంద్రియాలను, ఏ ఇంద్రియాలను? అంతరేంద్రియాలను నిగ్రహించాలి. అలా అంతరేంద్రియాలను మనసుని శుద్ధమైన మనసుతోటి ఆ పరమాత్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని సంకల్పింపజేయటం, దాని యందే స్థిరపడటం, బుద్ధి అది సత్యము అని నిశ్చయించడం, చిత్తము అంతకు మించినది లేదు అని పరమాత్మ ఆకారాన్నే తన ఆకారంగా చింతించడం, అహంకారము పరమాత్మనే నేను, అహం బ్రహ్మస్మి అనేటువంటి స్థితిలో ఎప్పుడైతే మమేకమై ఉన్నాయో అది ఏ శమము అంటే అంతరేంద్రియాలు నిగ్రహించబడినవి. అంతరేంద్రియాలు నిగ్రహించబడినప్పుడు జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా ఇక వాటికి ఇక స్వయం చలనం లేదు కాబట్టి బాహ్యేంద్రియాలు అవి కూడా తప్పనిసరిగా నిగ్రహించబడతాయి. ఇటువంటి ఇంద్రియ నిగ్రహం ద్వారా ఏమవుతుంది? విషయాల పట్ల విరక్తి కలిగి ఉంటుంది. విషయాల పట్ల, దృశ్యమాన వస్తువుల పట్ల విరక్తి కలిగినప్పుడు, శరీరం పట్ల విరక్తి కలిగినప్పుడు, వచ్చిపోయేటువంటి అస్థిర వస్తువుల పట్ల విరక్తి కలిగినప్పుడు, అటువంటి విరక్తి మొదటి నుండి కూడా అభ్యాసం చేస్తూ రావాలి. ఆ అభ్యాసం చేస్తూనే పుణ్యకార్యాలను ఆచరించాలి, మరి కోరిక లేనటువంటి కర్మను చేయాలి, అచంచలమైనటువంటి భక్తి ఉండాలి. ఇటువంటివన్నీ కూడా ఉన్నప్పుడు వీటి ద్వారా వెలిగించుకున్నటువంటి ఆ యొక్క జ్ఞానదీపం అనేటువంటిది ఇంద్రియ నిగ్రహము అనేటువంటి దాని ద్వారా విషయాల పట్ల కలిగినటువంటి అనాసక్తి విరక్తి వల్ల కూడా మొదటి నుండి అభ్యసిస్తూ రాగా ఇక అప్పుడు జ్ఞానదీపం అనేటువంటిది నిశ్చలంగా చంచలత్వము లేకుండా ఉంటుంది అని చెబుతూ, అంటే కర్మయోగంలో ఇంకా భగవానుడు 41వ శ్లోకంలో ఏమని చెప్తూ ఉన్నారు అంటే, తస్మాత్వం ఇంద్రియాణ్యాదౌ నియమ్య భరతర్షభ భగవానుడు ఏమంటున్నాడు అంటే ఇంద్రియ నిగ్రహాన్ని గురించి అక్కడ నొక్కి నొక్కి మరీ చెప్పారు. ఇక్కడ ఆదౌ అని చెప్తూ ఉన్నారు. అసలు మొట్టమొదట అనేటువంటి పదాన్ని ప్రయోగించినందువలన ఈ కార్యము ఎప్పుడో చేయవలసినది కాదు. ఎప్పుడు చేయాలి? సాధనను ప్రారంభం చేసేటప్పుడే దీనిని గురించి ఆలోచన చేయాలి అని కదా గీతాచార్యులు మనందరికీ కూడా హెచ్చరిక చేసి చెప్పి ఉన్నారు. ఈ ప్రకారంగానే ఇంద్రియాలను వాటి యొక్క ఇంద్రియాల యొక్క చిత్ వృత్తులను అంటే ఇంద్రియాలను చిత్తవృత్తులను నిరోధించి ఉండేటువంటి ఏ యొక్క అభ్యాసమైతే ఉంటుందో అలా చిత్తవృత్తులను నిరోధించటము, ఇంద్రియాలను చిత్తవృత్తులను కూడా నిగ్రహించడం ఏదైతే ఉంటుందో అదే కదా రాజయోగము అని మరీ చెప్పబడుతూ ఉంటుంది. ఈ విధంగానే నిష్కామ కర్మ అంటే కోరిక లేకుండా చేయబడేటువంటి పని, ఫలితాన్ని వదిలివేసి, అంటే మనం పనిచేసి వచ్చి ఫలితం డబ్బులు తీసుకోకుండా ఉండడమా అంటే అది కాదు. మరి అయితే మరి ఏంటి నిష్కామ కర్మ అంటే దాని పట్ల బోలెడంత ఊహలు వేసుకోకుండా. ఏ విధంగా ఒక యాచకుడు ఉన్నాడు, ఆయన యాచిస్తూ ఒకసారి ఒక అరుగు మీద పడుకొని నిద్రపోతూ ఉన్నాడు. ఆయనకి ఒక మహిళ ఏం పెట్టింది? పేలాలు పెట్టింది. ఆయన ఏం చేశాడు? ఆకలిగా ఉన్నా కూడా పేలాలు తినలా, తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాడు, అరుగు మీద పడుకున్నాడు. అలసిపోయి ఉండడం వల్ల నిద్ర పట్టింది. ఆయన ఊహించుకుంటూనే ఉన్నాడు, నిద్ర పట్టింది, లేచింది, తర్వాత లేచాడు. తర్వాత ఆ పేలాలు అనేటువంటివి నడుంకు దగ్గర కిందగా కాళ్ళకు దగ్గరగా పెట్టుకున్నాడు, చక్కగా పడుకున్నాడు. ఏమనుకుంటున్నాడు? ఈ పేలాలను అమ్ముతాను, అమ్మేసి మరి ఆ పేలాల డబ్బులతో ఒక కోడి పిల్లని తెచ్చుకుంటాను, ఆ కోడి పెద్దదవుతుంది, తర్వాత అది ఇంకో దానితో జతగట్టి పిల్లల్ని పెడుతుంది, ఆ గుడ్లు పొదగేస్తాను, పెద్ద కోళ్ళ మందవుతాయి, ఆ కోళ్ళను అమ్మేసి ఒక గొర్రె కొంటాను, ఆ గొర్రె ద్వారా అనేక గొర్రెలను సాధిస్తాను, తర్వాత బర్రెలు పెడతా, గోవులు పెడతా, పొలాలు కొంటా, పెద్ద కోటీశ్వరుణ్ణి అవుతా. తర్వాత నేను పెట్టుకున్నటువంటి పనివాడు నా కాళ్ళు నొక్కేటప్పుడు వాడు ఏ విధంగా ఇట్లా ఒక చోట నొక్కబోయి ఇంకో చోట నొక్కితే ఒరే పోరా దరిద్రుడా అని ఒక్క తన్ను తంతాను అని ఏ విధంగా అంటే తన కాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేలాల కుండను తన్నివేశాడు. ఏమైంది? అవన్నీ ఊహలే అయినవి. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎటువంటిది చిత్తవృత్తుల్ని నిరోధించాలి అన్నప్పుడు తనకు ఊహలు ఉండకూడదు. నిష్కామ కర్మ అన్నప్పుడు నిష్కామంగా కోరిక లేకుండా అంటే ఫలితాన్ని వదిలేసి చేయాలా అంటే రాబోయేటువంటి దానికి ఊహాపోహల పోకుండా దానికి ఎంత మూల్యమైతే మనకు వస్తుందో దాని ప్రకారం మన యొక్క అవసరాలను తీర్చుకోవడం. ఒకవేళ రాలేదు అనుకుంటే పరమేశ్వరార్పణమస్తు అని ఈశ్వరార్పణ బుద్ధితో వదిలివేయడం అనేటువంటిదే నిష్కామ కర్మ అనేటువంటిది ప్రధాన ఉద్దేశ్యం. ఈ యొక్క నిష్కామ కర్మ భక్తి రాజయోగాల చేత కూడా ఈ చిత్తములో ఉన్నటువంటి భయంకరమైనటువంటి దోషాలే అయినటువంటి మల విక్షేపాలు ఉన్నవి కదా. ఆ యొక్క మలాలు అంటే చిత్తములో ఏ ఏ మలాలు ఉన్నాయి అంటే పంచమలాలు. ఏది? అనవమలము, కార్మిక మలము, మాయేమలము, మాయిక మలము, తిరోధాన మలము అనేటువంటి 5 రకాలైనటువంటి మాలిన్యాలు ఉన్నవి. ఆ మాలిన్యాలు అంటే ఏ విధంగా ప్రతిదీ కూడా మంచి వస్తువును ఇప్పుడు వద్దంటుంది, మంచి కార్యాన్ని ఇప్పుడు చేయలేమంటుంది, దైవాన్ని ధ్యానించడం మరొకసారి చూసుకోవచ్చు అంటుంది. అసలు దైవ సాన్నిధ్యానికి పోనివ్వదు. అంతేకాదు, ఏదైతే ఘనమైనటువంటిది తనను తాను తరింపజేసుకునేటువంటి వస్తువు ఉంటుందో విముఖత్వం చూపిస్తుంది. ఇటువంటి మాలిన్యాలతో ఉన్నటువంటి ఏ పంచమలాలు అయితే ఉన్నవో అవన్నీ కూడా, ఆ విక్షేపాలన్నీ కూడా పోగొట్టుకోవాలి. నెమ్మదిగా వాటిని అన్నింటినీ కూడా దూరీకరించాలి. ఆత్మవిచారణ యందు ప్రశాంతముగా నెమ్మదిగా ప్రవేశించాలి. అప్పుడు నేనెవరు, అసలు దేహమునేనా, దేహాంతర్గతంగా ఉండేవాడనేనా అనే ప్రశ్న వేసుకోవాలి. అలా ప్రశ్న వేసుకున్నప్పుడు ఇక పంచకోశాలను ధీశక్తి చేత వేరు చేయాలి. అయితే ఇప్పుడు పంచకోశాలు అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ 25 తత్వాలతో కూడి సర్వముతో నిండినటువంటి ఈ యొక్క స్థూల దేహమే అన్నమయ కోశం. అయితే ప్రాణమయ సమిష్టితో కూడినటువంటిది ప్రాణమయ కోశం. అదే కర్మేంద్రియాలతో కూడి ఉన్నటువంటిది ఈ యొక్క మనోమయ కోశం. జ్ఞానేంద్రియముల చేత కూడినటువంటి బుద్ధి విజ్ఞానమయ కోశం. చిత్తము జ్ఞాతతో కూడినటువంటిది ఏదైతే ఉంటుందో అదే ఆనందమయ కోశము అనేటువంటిది. ఈ యొక్క పంచకోశాలవు అనేటువంటిది ధీశక్తి చేత అంటే బుద్ధిశక్తి చేత వేరు చేసి చూడాలి. అన్నమయ కోశమునేనా, ప్రాణమయ కోశమునేనా, మనోమయ కోశమునేనా, లేదా విజ్ఞానమయ కోశమునేనా, ఆనందమయ కోశమునేనా, ఈ పంచకోశములు నేను కాదు అనేటువంటి బుద్ధిశక్తి చేత వేరు చేసి వాటికి వ్యతిరిక్తముగా ఉన్నటువంటి హృదయమునందే కనబడేటువంటి సర్వసాక్షిత్వ స్వరూపమైనటువంటి స్వయం జ్యోతి స్వరూపాన్ని, అంటే ఏ క్షేత్రజ్ఞుడైతే ఉన్నాడో ఆ క్షేత్రజ్ఞ స్వరూపాన్ని లెస్సగా అనుభూతం చేసుకోవాలి. అప్పుడు కదా చిత్తమందలి మూడవ దోషమైనటువంటి ఆవరణం పటాపంచలైపోతుంది. ఆ తర్వాత జీవుడు తేషామాదిత్య జ్ఞానం అన్నట్లుగానే మేఘం తొలగినటువంటి సూర్యునిలాగానే, మేఘం తొలగినటువంటి సూర్యుడు చక్కగా ప్రకాశవంతంగా తేజరిల్లినట్లుగానే ఇక్కడ ఎప్పుడైతే జీవుడు ఆ యొక్క పంచకోశాలను వేరు చేసుకుని చూశాడో, సర్వ సాక్షి అయినటువంటి స్వయం జ్యోతి స్వరూపంను లెస్సగా అనుభూతం చేసుకున్నాడు. ఎప్పుడైతే మూడవ దోషమైనటువంటి ఆవరణం పటాపంచలైపోయిందో ఆ తర్వాత జీవుడు మేఘం తొలగినటువంటి సూర్యునిలాగానే ఏ ఆచ్ఛాదితము ఏ ఆవరణము లేకుండా నిరావరణముగా స్వచ్ఛముగా ఆత్మతేజో విరాజుడై ప్రకాశిస్తాడు. అదే కదా మోక్షము. అటువంటి స్థితిని పొందటమే కదా జీవుని యొక్క లక్ష్యము. దానిని ఎప్పుడు పొందాలి అంటే ఈ దేహం ఉన్నప్పుడే సాధించి వేయాలి. ఎందుకు? దేహం పోయిన తర్వాత మనం పొందుతామో లేదో మనకు తెలియదు. దేహం అనేటువంటిది ఏ విధంగా మరి శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. దేహము అనేటువంటిది ఉన్నప్పుడు వాడు పొందవలసినటువంటి పరమ పురుషార్థ రూపమైనటువంటి ఆ యొక్క ఆత్మస్థితిని వాడు పొంది ఉండాలి. ఆ దేహం ఉన్నప్పుడే సాధించి వేసి వాడు కృతార్థుడు కావాలి. అసలు గీత బోధించేటువంటి సారమంతా ఇదే కదా. అంటే మరి గీతను పఠించడానికి ఏదైనా సరే సమయం ఉన్నదా అంటే ఏమీ లేదు. గీతా పఠనానికి ఎటువంటి కాల నియమము కూడా లేదు. అయితే సామాన్యంగా ఏ విధంగా అంటే ఉదయాన్నే లేదా ఉదయము పూట ఎవరికి వారికి ఖాళీ అయినటువంటి సమయంలో స్నానం చేసి శుచిగా శరీరాన్ని చేసుకొని శుచిర్భూతుడై గృహమునందు కానీ అంటే ఇంటి యందు కానీ లేదా ఏదన్నా పవిత్రమైనటువంటి తీర్థస్థానమందు కానీ లేదా ఇంకా కూడా గోశాలల యందు కానీ పవిత్రమైనటువంటి స్థలాల యందు కానీ కూడా కూర్చొని చక్కగా గీతాపారాయణాన్ని చేసేటువంటి ఆచారం అలవరుచుకోవాలి. అలాగే చేయటం అనేటువంటిది ఆ ఆచారం కలిగి ఉన్నది కాబట్టి గీతను అనుసరించేటువంటి ఆచారం ఏ విధంగా ఉన్నది అంటే స్నానం చేశాక శుచిగా ఉండి గృహమునందు కానీ లేదా ఇంకేదైనా పవిత్రమైనటువంటి స్థలమునందైనా సరే కూర్చొని గీతాపారాయణం చేసేటువంటి ఆచారం కలిగి ఉండాలి. అట్లాగే తక్కిన సమయాల యందు కూడా గీతాపారాయణం చేసుకోవచ్చు. కానీ అభ్యంతర శుద్ధితో పాటు ఎప్పుడు మానసికపరమైనటువంటి శుద్ధి ఆసక్తితో పాటు వాడు తన శారీరకమైనటువంటి బాహ్యమైనటువంటి శుచిని శుద్ధిని కూడా గమనిస్తూ ఉండాలి. అందుకే మనకి గీతలో ఏమని చెప్పారు? శుచౌ దేశే మనం ఎక్కడ ఏ ప్రదేశమునందు ఉన్నామో ఆ ప్రదేశం కూడా శుభ్రం చేసుకోవాలి. శరీరాన్ని శుభ్రం చేసుకోవాలి. అంతర్గతంగా మానసేంద్రియాలను శుద్ధంగా ఉంచుకోవాలి అని అందుకే శుచౌ దేశే అని కూడా గీత ఎందు చెప్పబడి ఉండడం చేత సాధన చేసేటువంటి చోటు కానీ గీతను జపించేటువంటి స్థలం కానీ ఎలా ఉండాలి అంటే పరిశుద్ధంగా ఉండాలి అనే కదా మనకి స్పష్టంగా చెప్తూ ఉన్నారు భగవానుడు. ప్రతిదినం కూడా ఎలా చేయాలి? ఒక్క అధ్యాయాన్ని పారాయణం చేసుకోవచ్చు. లేదు సమయం ఇంకా ఉన్నది, దాని పట్ల పారాయణం చేసేటువంటి దాని పట్ల మనకి ఇంకా కూడా ఆసక్తి కూడా ఉన్నది, చేయవచ్చు, చేయాలి అనిపించింది. అప్పుడు ఈ పారాయణ పద్ధతి అనేటువంటిది భగవద్గీత గ్రంథమునందు కూడా ప్రారంభంలోనే తెలుపబడి ఉంది. అంటే ఎలాగంటే ఈ భగవద్గీతను ప్రతిరోజు పారాయణము చేసిన తర్వాత, అంటే పారాయణము ఎంతవరకైతే మనం అనుకుంటామో అంతవరకు పారాయణము పూర్తి అయిన తర్వాత ఇక మహాత్మ్యము అంటే గీతా మహాత్మ్యము అనేటువంటిది చెప్పబడి ఉన్నది. దానిని 1-2 శ్లోకాలు అనేటువంటిది తప్పనిసరిగా విధిగా చదవలసింది. ఇంకా కూడా పారాయణం చేసిన తర్వాత గీతను అర్థంతో సహా, అంటే కేవలం ఇప్పుడు సంస్కృతం అనేది అందరికీ రాకపోతే ఆ సంస్కృతాన్ని తెలుగులో లిఖించి ఆ శ్లోకాన్ని యథాతథంగా తెలుగులో లిఖించారు. ఆ విధంగా గీతను మనం పారాయణం అన్నప్పుడు గీతా శ్లోకాన్ని మాత్రమే చదువుతాం, దానితో మనకు అర్థం ఒకంత తెలియదు. కాబట్టి ఆ యొక్క గీతా పారాయణ చేసిన తరువాత ఒక అధ్యాయమును 3 అధ్యాయాలను చేసిన తర్వాత ఆ గీతను అర్థంతో సహా మళ్ళీ కూడా కొంచెమైనా అర్థం చేసుకునేటట్లుగా పఠించడం అనేటువంటిది బాగుగా అభ్యాసం చేస్తూ రావాలి అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్త జనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.